ఈ ఊరి రవీంద్రారెడ్డి NRI సౌజన్యంతో ఏర్పాటు చేసిన మంచినీటి ట్యాంకర్ను ప్రారంభించిన Jaggayyapeta నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. పెనుగంచిప్రోలు మండలం ముండ్లపాడు గ్రామంలో ఈ ఊరి రవీంద్రారెడ్డి గారి సౌజన్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి ట్యాంకర్ను స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించిన Jaggayyapeta నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. అనంతరం గ్రామానికి మంచినీటి ట్యాంకర్ సహాయం చేసిన రవీంద్రారెడ్డిని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచినీటి ట్యాంకర్ను ప్రారంభించడం శుభదాయకమని, గ్రామంలో ప్రజల అందరి దాహం తీర్చే అందుకు ఉక్కు సంకల్పంతో ఈ ట్యాంకర్ను ప్రారంభించడం జరిగిందని, దాతృత్వం సహాయం చేసే గుణం ఉన్నటువంటి రవీంద్రారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు నర్మనేని మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు, ఉపాధ్యక్షులు కొత్తపల్లి పెంటయ్య, నారాయణ రెడ్డి, నంబూరు రవి, మన్నే అప్పారావు తదితర గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీలోని వివిధ అనుబంధ విభాగ నాయకులు పాల్గొన్నారు.
ముండ్లపాడు గ్రామంలో ఈ ఊరు రవీంద్రారెడ్డి గారు NRI గారు, అంటే యుఎస్ యునైటెడ్ మనసుతోని మంచి దృక్పథంతోని మరి ముండ్లపాడు గ్రామానికి ఈ రోజున ఎప్పటి నుంచో ఇక్కడ డిమాండ్ ఉంది, ఒక వాటర్ ట్యాంకర్ కావాలని ఎప్పటి నుంచో అందరూ అడుగుతా ఉంటే రైతు వారీగా ఎవరికి కావాలన్నా పేదవాళ్ళు కావాలన్నా అద్దెకు తెచ్చుకోవాలంటే ట్యాంకర్ రోజుకి ఐదారు వందలు అవుతుంది. మరి అది కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో మరి గ్రామస్తులందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇక్కడ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి వారి దృష్టికి తీసుకువెళితే సుమారుగా లక్ష ఎనభై వేలు ఖర్చు పెట్టి మరి నందిగామలో వాటర్ ట్యాంకర్ ని సర్వాంగ సుందరంగా నూతన ట్యాంకర్ ని ముండ్లపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు బహుకరించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు. వారి సేవలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వారి వెన్నుదన్నుగా ఉంటుంది. వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఏ అవసరం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వారికి వెన్నుగా నిలవ వెన్నుదన్నుగా నిలవాలని దానికి మీరు అందరూ సిద్ధమేనా? అందరూ సిద్ధమేనా? కాబట్టి వారికి మరి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలవ కలగాలని, వారు ఇంకా ఇంకా ముండ్లపాడు గ్రామానికి ఇంకా చేయూతనివ్వాలని, ఇక్కడ ఉన్న వికలాంగులకు కానీ చదువు రాని వాళ్ళకి కానీ ఏదైనా పుస్తకాలు కావాల్సిన వాళ్ళకి కానీ ఉన్నత చదువుల నిమిత్తం కానీ ఏదైనా పేదలు ఉంటే వారికి ఏదైనా ఉపాధి నిమిత్తం కానీ ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం కానీ, ఈ పక్కనే ఆ మధ్య చూసాం మనం పారామౌంట్ వారు ఒక ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. అది వాళ్ళ గ్రామంలో చాలా మందికి ఉపయోగపడతా ఉంది. వారు హై స్కూల్లో కూడా అనేక రకాల సేవలు చేశారు. ఇవాళ కష్టకాలంలో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజంగా చెప్పాలంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాతృత్వంతో ఏదో ఒక వస్తువు ఇవ్వాలనే ఆలోచన రావడమే ఒక ధైర్యంతో కూడుకున్న పని. ఎందుకంటే ఏం చేస్తే ఏముంటుందో, అధికార పార్టీ ఏమైనా వేధింపులు ఉంటాయేమో, మనకెందుకు ఇప్పుడు సైలెంట్గా ఉందాం, అధికారం ఉన్నప్పుడు వచ్చి మనం అధికారాన్ని అనుభవిద్దామని చెప్పి అనుకునే రోజుల్లో ఇవాళ పార్టీ కష్టకాలంలో ఉంది, పార్టీకి ఎంతో కొంత చేయూతనివ్వాలని చెప్పి వారు పెద్ద మనసుతో వచ్చినందుకు రవీంద్రారెడ్డి గారికి హృదయపూర్వకంగా మరొకసారి ముండ్లపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అలానే పెనగంటిపాడు మండల పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పార్టీ తరఫున కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమంలో పెద్దల పొన్నం కోటేశ్వరరావు.